మొంథా తుపాను మిగిల్చిన విషాదం నుంచి వరంగల్, హనుమకొండ నగరాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. హనుమకొండలోని హండ్రెడ్ ఫీట్ రోడ్డు దారుణంగా దెబ్బతింది. రాకపోకలు కొనసాగే పరిస్థితి లేదు. మూడు వందల కోట్ల రూపాయలతో వరద ముంపు లేకుండా ఉండాలని నిర్మాణాలు చేపట్టినా సరైన సమయంలో అధికారులు స్పందించకపోవడం వల్ల భారీ నష్టం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు సకాలంలో స్పందించి ఉంటే సమీపంలోని కాలనీలు సహా రహదారి కూడా దెబ్బతినకుండా ఉండేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐదు వేల మంది వరద బాధితులను ఎవరు ఆదుకుంటారని ప్రశ్నిస్తున్న స్థానికులతో ETV ముఖాముఖి.
హనుమకొండ వరంగల్లో వరదలు మిగిల్చినటువంటి విషాదం అంతా ఇంత కాదు. ఇప్పుడిప్పుడే వరంగల్ వాసులు అలాగే హనుమకొండ వాసులు వరదల విషాదం నుంచి తేరుకుంటున్నారు. అయితే భారీగా రహదారులు మాత్రం దెబ్బతిన్నాయి. ప్రస్తుతం మనం హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాం. ఏదైతే వరద ఉధృతికి మొత్తం రోడ్డు చూస్తే ఎటు చూసినా కూడా దెబ్బతింది. మొత్తం గుంతలు పడి ప్రధాన రహదారి యూనివర్సిటీ నుంచి అటు కాజీపేట వైపు వెళ్ళే మార్గము ప్రధాన రహదారి, దీంతో చాలా ఈ రోడ్డు అంతా కూడా దెబ్బతింది. అలాగే ఇక్కడే కాదు, హంటర్ రోడ్లోను మిగతా చోట్ల కూడా వరదల కారణంగా, భారీ వర్షాలు వరదల కారణంగా ఈ రహదారులు చాలా మేరకు దెబ్బ దెబ్బతిన్నాయి. ఇక దీని గురించి ఎందుకు ఈ పరిస్థితి తలెత్తుతోంది, వరంగల్ వరదల బారి నుంచి వరంగల్ వాసులకు ఎప్పుడు ఉపశమనం కలుగుతుంది, ఏంటి అన్నది స్థానికులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఏం జరిగింది నిన్న?
సార్, భారీ వర్షం, మెంతు తుఫాను అని రెడ్ అలర్ట్ ప్రకటించారు. అయినా కానీ అధికారులు ముందస్తు చర్య తీసుకోక ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. ఈ కేయూ టు ఆర్ఈసి ఇది ప్రధానమైన రహదారి, వంద ఫీట్ల రోడ్డు. ఎప్పుడు ఈ ఫ్లడ్స్ వస్తున్నాయని అండర్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టిర్రు. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అప్పుడు రెండు రెండు సంవత్సరాలు అవస్థపడ్డాం. మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిర్రు. కానీ మళ్ళీ వంద ఫీట్ల రోడ్డు ఇది అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అయినా కానీ మళ్ళీ పరిస్థితులు యథా పరిస్థితులు ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో, ఇంత డ్యామేజ్ అయితే ఎప్పటికీ ఈ మెయింటెనెన్స్ లేక ఎప్పటికీ ప్రాబ్లం అవుతుంది సార్. ఇక్కడ ఈ ఇది ప్రధాన రహదారి, వ్యాపారస్తులు ఉంటారు. తర్వాత కేయూ టు హైదరాబాద్కు ప్రధాన అంటే సిటీలో పోకుండా అందరూ ఇదే రూట్లో పోతుండ్రు.
హైదరాబాద్కు మెయిన్ రోడ్డు
కాబట్టి ఇది ఎంత డ్యామేజ్ అయిందో మీరే చూడండి సార్. అధికారులు ముందస్తు చర్యలు తీసుకోక ఈ విధమైన ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. చాలా ప్రజలు నష్టపోయినరు.
రోడ్డు అంతా దెబ్బతింది.
మొత్తం రోడ్ అంతా డ్యామేజ్ అయింది సార్. అండర్ డ్రైన్ రాకపోకలు నిలిచిపోయినాయి.
రాకపోకలు అన్నీ నిలిచిపోయాయి.
తర్వాత ఇది అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అని ఒక మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి పెట్టిర్రు. కానీ అక్కడ ఏదో ఆడ గేటు తీయక ఇది మొత్తం మళ్ళీ ఫ్లడ్స్ వచ్చి అంతా డ్యామేజ్ అయింది సార్.
ఇస్తే కనుక ఇంత
ఈ ఇది ఆ గుర్రపు గుర్రపు డెక్క తోటి ఇదంతా అదైంది సార్. చూస్తే ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. తర్వాత ఈ వాజ్పేయి కాలనీ, తర్వాత కుడా పార్కు మొత్తం ఫ్లడ్సే సార్. ఎక్కడ చూసినా ఫ్లడ్సే.
ఇప్పుడు ఈ మూడు వందల కోట్లు పెట్టి చేసిన లాభం లేదు, చేసినాక ఇంకా ఎక్కువ అవుతుందండి ప్రాబ్లం అండి ఇది. మరి ఇప్పుడు ఇది ప్రభుత్వ వైఫల్యమా లేకుంటే అధికారిక వైఫల్యమా? సంబంధిత అధికారులను చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని ఈ ప్రాంత ప్రజలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ దీన్ని గేటు తీయలేని అది అంటున్నారు కదా, అది దాని వాస్తవం తెలుసుకొని ఆ అధికారుల మీద చర్య తీసుకోవాలని ఈ తక్షణమే ఇప్పుడు ఈ రోజు సీఎం గారు వస్తున్నారు కదా, వారి దృష్టికి వెళ్ళి దీని మీదకి ఎస్టిమేషన్ ఎంతనో వేసేసి దీన్ని యథావిధిగా మా అంతకంటే మంచిగా బాగు చేయాలనేది ఈ ప్రాంతవాసిగా నేను డిమాండ్ చేస్తున్నాం.
తక్షణమే
సార్, గతంలో కూడా రెండు సార్లు నేను స్థానికుని, ఇక్కడ గతంలో కూడా ఈ ఏరియాలో రెండు సార్లు వరదలు వచ్చినాయి, కానీ ఈ రీతిలో రాలేదు. అంటే ఈ ఇది కట్టక ముందు, అంటే ఈ ఈ డక్కు సిస్టమ్ కట్టక ముందు వచ్చినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ మాత్రమే జరిగింది. కానీ డక్కు కట్టిన తర్వాత అధికారుల నిర్లక్ష్యం వలన ఇంత పెద్ద డ్యామేజ్ జరిగింది. డక్కు కట్టిన తర్వాత గేట్లు పూర్తిగా మూసిపెట్టారు. రెండు రోజుల ముందు నుండి, మూడు రోజుల ముందు నుండి ఈ పర్యావరణ శాఖ వాళ్ళు వాళ్ళు వాతావరణ శాఖ వాళ్ళు పూర్తిగా అలర్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ అధికారులు నిర్లక్ష్యం చేసినారు. దీనివల్లనే ఇంత పెద్ద డ్యామేజ్ జరిగింది. దాదాపుగా ఇప్పుడు అమరావతి నగరు, వివేక నగరు, సమ్మయ్య నగరు, ప్రగతి నగరు, వాజ్పేయి కాలనీ ఇవన్నీ కూడా నష్టం జరగడానికి దాదాపుగా ఐదు వేల కుటుంబాల ఐదు వేల కుటుంబస్తులకు పూర్తిగా నష్టం జరిగింది. మొత్తం పూర్తి నష్టం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు? గతంలో ఉన్నటువంటి పాలకులు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి డక్కు సిస్టాన్ని కట్టినప్పుడు స్ట్రైట్గా కట్టారు. ఆ మూల మీద ఎక్కడ నుండి అయితే తూములో ఉన్న నీళ్ళు అవుతాయో వాటిని కొంచెం డైవర్ట్ చేశారు. డైవర్ట్ చేసి దాన్ని పూర్తిగా వదిలేశారు సార్. ఏ విధమైనటువంటి కట్టడం లేదు అక్కడ, ఏ విధమైనటువంటి గేట్లు లేవు. కానీ తాత్కాలికమైనటువంటి గేట్లు పెట్టి మర్చిపోయారు. రెండు మూడు రోజుల నుండి మెంతా వర్షం వస్తుందని ప్రశ్నించిన తర్వాత అధికారులను అలర్ట్ చేసిన తర్వాత నిర్లక్ష్యంగా ఉండడం మూలాన ఆ గేట్లు ఎత్తకపోవడం మూలాన ఇంకో ఇంత పెద్ద డ్యామేజ్ జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు? వారిని ఖచ్చితంగా అధికారులు అధికారులను శిక్షించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు వెంటనే న్యాయం చేయాలి, నష్టపరిహారం కట్టాలి.
నష్టపరిహారం.
సార్, చిన్న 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 కుటుంబాలు కొంతమంది ఉన్నాయి, రేకుల షెడ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గిన్నెలు బోళ్ళు మొత్తం కట్టుబట్టలతో సహా కొట్టుకుపోయి రోడ్డు మీద నిలబడరు. వాళ్ళకి ఎవరు సార్ ఇప్పుడు ఎవరు దిక్కు? కాబట్టి ప్రతిసారి ఇలాంటి పరిస్థితి వస్తుందనే ఇంత పెద్ద డక్కు కట్టారు. మరి ఈ గట్టు డక్కు కట్టిన తర్వాత కూడా నాలుగు రెట్ల వరద ఎట్లా పెరిగింది? దీనికి ఎవరు బాధ్యులు? అంటే అధికారులు కట్టించారు, ఆదమరిచారు, దాని మీద శ్రద్ధ లేదు.
మెయింటెనెన్స్ లేదు.
దానివల్ల అది కాకుండా మేము సార్ అపార్ట్మెంట్లో ఉంటాం ఇక్కడ. మేము రాత్రి దాదాపుగా మేము ఇరిగేషన్ వాళ్ళకి ఫోన్ చేసినాం, మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసినాం, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసినాం, ఎవరు ఆర్ఎన్బి వాళ్ళకి చేసినాం, ఎవరు రెస్పాండ్ కాదు. మాది కాదు, మాది కాదు, మాది కాదు అన్నారు. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి సార్. రాత్రి నిన్న రాత్రి తొమ్మిది గంటలకు అది ఎత్తిర్రు. అప్పటికే మనకు కావాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది, కుంట తెగిపోయింది. తెగిపోయి దాదాపుగా ఈ వివేక్ నగర్ కాలనీ దాదాపుగా మూడు వేల ఇండ్లు మొత్తం టూ వీలర్ ఫోర్ వీలర్ ఇండ్లలో ఉన్న సామాన్తో సహా మీరు వెళ్ళి చూడండి, టోటల్గా కనీసం ఒక్కొక్క ఇంటికి మూడు నుండి నాలుగు లక్షల డ్యామేజ్ జరిగింది. వీళ్ళు ఇట్లుంటే చిన్న రేకుల షెడ్లలో ఉన్న వాళ్ళు అయితే మీరు ఆ మూలకెళ్ళి చూస్తే వెళ్తారు సార్. రెండు మూడు కుటుంబాలు కొంచెం కంప్లీట్గా అబాలిష్, ఏం లేదు, వాళ్ళకు నిరాశ్రయులు అయిపోయారు. ఇది దీనికి బాధ్యులు ఎవరు? కాబట్టి ఇంత పెద్ద సౌకర్యం ఉన్నప్పటికీ దీన్ని పట్టించుకోకపోవడం మూలాన ఇంత డ్యామేజ్ జరిగింది. కాబట్టి దీనికి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అధికారులందరినీ వెంటనే శిక్షించాలి. ఇక్కడ ఉన్నటువంటి మళ్ళా పునరావాసం కల్పించాలి. వెంటనే కావాల్సినటువంటి సామాన్యులకు కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
పరిస్థితి ఈ పర్టికులర్లీ ఈ మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టించింది, దాని పర్పస్ సాల్వ్ కాలే. లాస్ట్కి అంత నష్టమైన తర్వాత నిన్న సాయంత్రం అయితే తీసిందో అప్పుడు మాత్రమే వరద తగ్గింది. సో అదే ముందు తీస్తే ఈ ప్రాబ్లం ఉండకపోవు కదా. సో కట్టిన దాన్ని సద్ప్రయోజనంగా లేదు. దాన్ని అధికారులు చర్య తీసుకొని దాన్ని ఆచరణలోకి తీసుకురావాలి. నెక్స్ట్ ఈ టైం జరగకుండా చూడాలి. నెక్స్ట్ టైం.
ఒకసారి వరదలు వస్తే మళ్ళీ రాకుండా కూడా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు చేపట్టలేదు.
మళ్ళీ రాకుండా చర్యలు తీసుకోవాలంటే ఇంకొక విషయం సార్, మెయిన్గా ఇప్పుడు ఆ చెరువు చుట్టూ ఇండ్లు తయారైపోయినాయి. ఈ చెరువు చుట్టూ గోపాలపురం ఈ చెరువు చుట్టూ ఇండ్లు తయారయ్యేసరికి ఆ చెరువు అనేది కూడా చాలా దా క్లోజ్ దగ్గరికి అయిపోయింది సార్. ఆ చెరువులో మొత్తం మన ఈ గుర్రపు డెక్కలు, ఆ గుర్రపు డెక్కలు వచ్చి మొత్తం మన ఈ మన గేటు దగ్గర మొత్తం దాన్ని క్లోజ్ చేసేసింది. క్లోజ్ చేసేసరికి వరద అనేది పైకి ఎత్తింది సార్. దానివల్ల బాగా నష్టం జరిగింది. ఆ గేట్లు ఓపెన్ చేసి తర్వాత చెరువును కూడా పరిశుభ్రం చేయాల్సిన అవసరం ఉన్నది సార్, అది ఖచ్చితంగా. కాబట్టి అవన్నీ చర్యలు తీసుకొని సరైనటువంటి రీతిలో ఇక్కడ ఉన్న నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి గవర్నర్ ప్రభుత్వం అనేది సహాయ సహకారాలు అందించాలని నా విన్నపం. Okay sir.
నగరంలో చాలా చోట్ల రహదారులు దెబ్బతిన్నాయి. ప్రధానంగా భారీగా వర్షం, ఆ తర్వాత వచ్చినటువంటి వరదతోటి ఈ రహదారులు దెబ్బతిన్నాయి. మరొకసారి ఈ వరదలు రాకుండా శాశ్వత చర్యలు చేపట్టాలని స్థానికులంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV న్యూస్, హన్మకొండ.